Welcome to Raogariillu. కంద ఎండురొయ్యల కాంబినేషన్లో చేసిన పులుసు అండి ఇది. వైట్ రైస్లోకి చాలా బాగుంది. రండి, ఎంత మాత్రం ఆలస్యం లేకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, కంద పావు కిలో తీసుకున్నాను. కందను శుభ్రంగా కడిగి పై చెక్కు తీసేసి ఇలా ముక్కలుగా చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు ఉల్లిపాయను కట్ చేసుకోవాలి. 20-25 వరకు ఎండు రొయ్యలు తీసుకోవాలి. రొయ్యలను 4-5 సార్లు శుభ్రంగా కడిగి తడి ఆరనివ్వండి. పావు టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలి. కొద్దిగా చింతపండును నానబెట్టి పులుసు తీసుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టి 50 గ్రాముల నూనె వేయాలి. నూనె వేడయ్యాక రొయ్యలు వేసి 2 నిమిషాలు ఫ్రై చేయాలి. రొయ్యలు బాగా వేగితే అంతగా వాసన ఉండదండి, పులుసు కూడా రుచిగా ఉంటుంది. రొయ్యలు వేగాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు, మిర్చి వేసి అర నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఉప్పు, పసుపు, కంద ముక్కలు, కారం కూడా వేసి మరో అర నిమిషం బాగా కలపండి. చూసారు కదా, ముక్కలన్నీ చక్కగా కలిసాయి. ఇప్పుడు అర లీటర్ నీళ్లు పోసి మూత పెట్టి ఉడికించాలి. మంట మీడియంలో ఉంచండి. చూడండి, నీళ్లు ఎగిరిపోయాయి. కంద ముక్కలు కూడా చక్కగా ఉడికాయి. ఇప్పుడు చింతపండు పులుసు వేసి 5 నిమిషాలు ఉడికించాలి. 5 నిమిషాలు అయిందండి. పులుసు ఇలా ఉండాలండి. స్టవ్ కట్టేసి ఇలా వేడివేడిగా వడ్డించేసుకోవచ్చు. ఎండురొయ్యలతో చేసిన కంద పులుసు రుచి చాలా బాగుందండి. వైట్ రైస్లోకి మంచి కాంబినేషన్ అండి ఇది. నాన్‌వెజ్ ప్రియులు ట్రై చేయాల్సిన రెసిపీల్లో ఇది కూడా ఒకటండి.
ఈ టేస్టీ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.